ఇప్పుడు మనం వీడియోలో చూడబోయే ముద్ర ఆకాశ ముద్ర అన్నమాట. దీనిని ఎలా వేయాలంటే బొటనవేలు మధ్య వేలు కొనలను కలపవలెను. ఇది బొటనవేలు, తర్వాత ఇది మధ్య వేలు. ఈ రెండు కొనలను ఇలా కలపవలను. మిగతా వేళ్లను నిటారుగా పెట్టాలన్నమాట. దీనిని మనం ఆకాశ ముద్ర అంటాము. ఈ ముద్ర యొక్క ఉపయోగాలు ఏంటంటే గుండె వ్యాధులను పోగొడుతుంది, గుండెకు బలాన్ని ఇస్తుంది, చెవికి సంబంధించిన మరియు ఎముకలు, ముక్కు, దంత సమస్యలను నివారిస్తుంది అన్నమాట. కాల పరిమితి ఏంటంటే ప్రతిరోజు పదిహేను నిమిషాల చొప్పున రెండు సార్లు వేయాలి. స్థిరంగా కూర్చొని మాత్రమే వేయాలి. గుండె, చెవులు, ఎముకల సమస్యలు ఉన్నవారు వేయాలి. సమస్య తగ్గిన వారు వేయకూడదు. మీకు ఏవైనా ముద్రలు కావాలంటే కామెంట్ చేయండి, నేను వేసి చూపిస్తాను.